యూట్యూబ్లో కొత్తగా వచ్చిన ఏఐ అప్డేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటే వీడియోని పూర్తిగా చూడండి. ఎలాంటి వీడియోస్ మానిటైజేషన్ అవుతాయి, ఎలాంటి వీడియోస్ మానిటైజేషన్ అవ్వవో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చాట్ జీపీటీతో కానీ ఏదైనా ఒక ఏఐ యాప్తో ఒక ఏఐ వీడియోని క్రియేట్ చేసి దానికి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ మాత్రమే ఇచ్చి అప్లోడ్ చేస్తారో అలాంటి వీడియోస్ అనేది మానిటైజేషన్ అవ్వదు. మీరు చాట్ జీపీటీతో అయినా సరే, ఏ సైట్తో అయినా సరే ఒక ఏఐ వీడియో జనరేట్ చేసి దానికి బ్యాక్గ్రౌండ్లో మీ ఓన్ వాయిస్, ఇప్పుడు నేను చెప్తున్నా కదా ఓన్ వాయిస్తో, ఇలా ఓన్ వాయిస్ ఇచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవుద్ది. ఎందుకంటే దాంట్లో మనం మన ఓన్ వాల్యూస్ ఇచ్చామన్నమాట. AI వీడియో అయినా సరే బ్యాక్గ్రౌండ్లో మన సొంత వాయిస్ ఉంది. సో అలాంటి వీడియోస్ మానిటైజేషన్ అవుతాయి. చాలామంది ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారనమాట. అసలు ఏఐ వీడియోస్ని అప్లోడ్ చేస్తే మీ ఛానల్ మానిటైజేషనే అవ్వదని చెప్తున్నారు. యూట్యూబ్ అది చెప్పలేదన్నమాట. మీరు ఏఐ వీడియోని పెట్టుకోండి, మీ సొంత స్క్రిప్ట్ ఉండాలి, మీ సొంత వాయిస్ ఓవర్ ఉండాలి, అలా అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవుతుంది. చాలామంది ఏంటి ఏదో క్యాప్లోకి వెళ్ళిపోతున్నారు, ఒక ఏఐ జనరేటెడ్తో ఒక వీడియోని క్రియేట్ చేస్తున్నారు, ఒక సినిమా పాటను ఒక మ్యూజిక్ అప్లోడ్ చేస్తున్నారు. సో దానివల్ల యూజ్ ఎవరికి లేదనమాట. యూట్యూబ్కి కూడా యూజ్ లేదు, చూసే వాళ్ళకి కూడా యూజ్ లేదనమాట. సో అలాంటి వీడియోస్కి అయితే మానిటైజేషన్ ఇవ్వరు. మీరు ఇప్పటివరకు అలాంటి వీడియోస్ పెడితే డిలీట్ చేసేయండి, ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా పెట్టొద్దు. ఇంకొక ఫాల్స్ న్యూస్ ఏంటంటే చాలామంది ఫేస్ లేకుండా వీడియోస్ చేస్తే ఆ వీడియోస్ మానిటైజేషన్ అవ్వవు, ఛానల్ డిలీట్ అవుతుందని చెప్తున్నారు. యూట్యూబ్ అది చెప్పలేదన్నమాట. ఫేస్ లేకుండా వీడియోస్ చేసినా నో ప్రాబ్లం, కానీ మీ సొంత ఓన్ వాయిస్ ఉండాలి, మీ సొంత వీడియో అయి ఉండాలన్నమాట. చాలామంది లేడీస్ కుకింగ్ వీడియోస్ చేస్తున్నారు ఫేస్ లేకుండా, అలాంటి వీడియోస్ మానిటైజేషన్ అయితే మీ కిచెన్లోకి వెళ్ళి మీ ఓన్ మొబైల్తో ఒక రెసిపీ ఎలా తయారు చేస్తున్నారు రికార్డ్ చేసి బ్యాక్గ్రౌండ్లో మీ వాయిస్ ఇచ్చి ఎక్స్పోర్ట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే తప్పకుండా మానిటైజేషన్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు నేనున్నాను, స్క్రీన్ రికార్డింగ్ వీడియోస్ చేస్తున్నాను వితౌట్ ఫేస్ లేకుండాను, నా ఓన్ వాయిస్ ఇస్తున్నాను, నా ఓన్ స్క్రిప్ట్ ఉంది, నా మొబైల్లోనే నేను స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను. అలాంటి వీడియోస్కి మానిటైజేషన్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఫేస్ లేకుండా వీడియోస్ చేస్తే మానిటైజేషన్ అవ్వదు అని చెప్పేసి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, నమ్మొద్దు అనమాట. ఫేస్ లేకపోయినా మీ ఓన్ వాయిస్ మీ సొంతగా రికార్డ్ చేసి ఎక్స్పోర్ట్ చేసి మీ ఛానల్లో పెడితే తప్పకుండా మానిటైజేషన్ అవుద్ది. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, మెసేజ్ చేయండి. Thank you friends.